క్రీస్తు ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జనవరి తేదీ దేవుడు మనకు వాగ్దానం ఏమిటనగా ఆది కాండము ఇరవై వచనం నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించదను ఆమె నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ వాగ్దానమును దేవుడు అబ్రహాము కుమారుడైన ఇసాకు చేశాడు ఇసాకు నివసిస్తున్న ప్రాంతములో కరువు వచ్చినప్పుడు ఆ కరువు నుండి తప్పించుకోవటానికి మరొక ప్రాంతానికి వెళ్ళాలనుకున్నాడు అయితే దేవుడు నువ్వు ఎక్కడికి వెళ్లవలసిన అవసరం లేదు ఇక్కడనే ఉండుము నేను నిన్ను ఆశీర్వదిస్తాను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు ఇసాకు కూడా దేవుడు చెప్పినట్లుగానే అదే ప్రాంతంలో ఉండి ఆ సంవత్సరము పంట వేసి నూరంతలుగా ఫలము పొందెను అని మనము చదువుకుంటాం దేవునికి మహిమ కలను గాక ఇసాకు జీవితంలో కరువు వచ్చినట్లుగా మన జీవితాల్లో కూడా ఆయా సమయాలలో కరువులు ఇబ్బందులు ఆర్థిక పరమైన సమస్యలు ఆరోగ్యపరమైన సమస్యలు తప్పకుండా వస్తూ ఉంటాయి అయితే అలాంటి పరిస్థితులు మనకు కలిగినప్పుడు ఏర్పడినప్పుడు మన యొక్క ఆలోచన విధానము మారిపోతూ ఉంటుంది నా ప్రియులారా మన ఆలోచన ఎప్పుడూ మారకూడదు దేవుని మీద మనకున్న ప్రేమ దేవుని మీద మనకున్న ఆశ దేవుని మీద మనకున్న నమ్మకము విశ్వాసము ఎన్నటికీ మారకూడదు ఎందుకంటే ఎలాంటి కరువులోనైనా ఎలాంటి ఇబ్బందిలోనైనా ఎలాంటి పరిస్థితులలోనైనా సహాయం చేయగల సమర్థుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు పరిస్థితులన్నిటినీ మార్చగలవాడు ఆశ్చర్య కార్యములు జరిగించగలవాడు విశ్వాసముతో నమ్మకంతో ప్రార్థన చేసుకుందాం ప్రేమ స్వరూపుడుమైన తండ్రి పరుశుద్ధుడైన మీకు స్తోత్రాలు నేను నీకు తోడై ఉండి నేను ఆశీర్వదిస్తానని ఆనాడు ఇస్సాకుతో వాగ్దానం చేసినట్లుగా ఈరోజు మాకును వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు ప్రజమే తండ్రి ఆయా సమయములలో మా కుటుంబాలలో మా వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పుడు నీ మీద మాకున్న విశ్వాసము నీ మీద మాకున్న నమ్మకము నీ పట్ల నేను కలిగి ఉన్న ప్రార్థనా జీవితము మా ఆలోచన విధానము మారిపోతుంది అది మాకు మంచిది కాదని ఎలాంటి పరిస్థితి ఎదురైనా ప్రార్థన మానక విశ్వాసము సన్నగిల్లక నమ్మకము కోల్పోకుండా నీ సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా జీవించినట్లయితే ఆ పరిస్థితులు మార్చి మాకెల్లప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ తోడుగా ఉండి మమ్మల్ని నూరంతలుగా ఆశీర్వదిస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ఈ ప్రార్థనలో ఏకీస్తున్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి ఇబ్బందులలో ఇరుకులలో ఆర్థికపరమైన సమస్యలలో వారు ఉన్నప్పుడు అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు ఒకవేళ విశ్వాసం కోల్పోయి ప్రార్థన మానుకుంటున్నారేమో ఈ సన్నిధికి రావడం ఉన్నారేమో దయతో వారిని క్షమించి స్థిరంగా నీలో నివసించి ప్రార్థనా జీవితమును విశ్వాసమును అనుగ్రహించి ఈ సాకును ఆశీర్వదించినట్లుగా మమ్మను ఆశీర్వదించి ఈ దిన వాగ్దానమును నిశ్చయముగా మా అందరి జీవితాలను నెరవేర్చి నీ నామమును మైమపరచుకున్నామని నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి